మెంటల్ ఎఫెక్ట్ నుంచి బాగయ్యి 1964లో రక్షించబడ్డాడు. అప్పుడు మా అమ్మకు సువార్త చెప్పాడు. మా అమ్మకు సువార్త చెప్పాడు. అప్పటికి మా నాన్నకి ఇద్దరు మోపులు పుట్టి చనిపోయారు. పుట్టడం చనిపోవడం, పుట్టడం చనిపోవడం. మా అమ్మకి, వదినమ్మ ప్రభుని నమ్ముకో, నన్ను మెంటల్ ఎఫెక్ట్ నుంచి బాగా చేసిన దేవుడు తప్పక బ్రతికిస్తాడని యేసన్న గారు సువార్త చెప్పారు. మా అమ్మ ప్రభుని నమ్ముకుంది. నేను 1966 మార్చి 9 ఇదే నెలలో 9వ తారీఖు పుట్టాను. యేసన్న 19వ తారీఖు పుట్టాడు. ఆ తర్వాత యేసన్న గారు నేను పుట్టిన 2 సంవత్సరాల తర్వాత సేవకు వెళ్ళిపోయారు. 2 సంవత్సరాల తర్వాత ఆయన వెళ్ళేటప్పుడు నన్ను పొట్ట మీద పడుకోబెట్టుకొని, చిన్న ఆయన కావాలంటే అడుగురా ఆ ఫోటోలోని ఒక ఫోటో చూపించి సేవకు వెళ్ళాడంట మా అమ్మ నాకు చెప్పిన మాట. ఆ ఫోటోని నేను చాలా సంవత్సరాలు చాలా జాగ్రత్త దాచుకున్నాను. యేసన్న గారు కోట్ వేసుకున్న ఫోటో. మా పెదనాన్న గారి పెళ్లి రోజు యేసన్న మా పెదనాన్నకి కోటు కొనుక్కుంటే ఆ పెళ్ళి ఆ కోటుని యేసన్న గారు వేసుకుని ఫోటో తీసుకున్నాను. మీ అందరికి ఇచ్చాను చూడండి, అది వారిలో ఒంటరైన వాడు అని యేసన్న కోటు వేసుకుని ఉండేది. అది ఫోటో పోద్దేమో అని మీ అందరికి ఇచ్చిన నా ఫోటో. నేను పుట్టిన 2 సంవత్సరాల తర్వాత యేసన్న గారు సేవకి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాడు నాకు, చెప్పి వెళ్ళాడు. యేసన్న గారు వెళ్ళిన తర్వాత మేరక్క ఇంకొక 2 సంవత్సరాల తర్వాత మేరక్క గారు కూడా వెళ్ళిపోయారు. మేరక్క గారు వెళ్ళేటప్పుడు కూడా నాకు తెల్ల బట్టలు కుట్టించి, తెల్ల బట్టలు కుట్టి లాల్చి ఒక అడ్డపంచి ఒకటి చిన్నప్పుడే వేసి, నేను సేవకు వెళ్తున్నాను రా, నువ్వు కూడా రారా అని చెప్పి మేరక్క కూడా సేవకు వెళ్ళిపోయింది. మేరక్క కూడా సేవకు వెళ్ళిపోయింది.